గత ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోళ్ల ఆరోపణలపై కేసీఆర్ ఇచ్చిన వివరణ లేఖపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. చట్టబద్ధమైన కమిషన్నే కేసీఆర్ తప్పుపడతారా అంటూ ప్రశ్నించారు. కమిషన్ చైర్మన్ వైదొలగాలంటూ బెదిరించడం ముమ్మాటికి ధిక్కరణ చర్యే నాయన. కమిషన్ ఏర్పాటు తప్పైతే కోర్టుకెందుకు వెళ్లలేదంటూ ప్రశ్నించారు. అవినీతికి పాల్పడకపోతే కేసీఆర్ వాస్తవాలెందుకు వివరించడం లేదంటూ ప్రశ్నించారు. తెలంగాణ ఉద్యమంలో జస్టిస్ నరసింహారెడ్డి నిజాయితీ, ధైర్య సాహసాన్ని ప్రశంసించారని, ఆ సంగతి కేసీఆర్ మర్చిపోయారా అంటూ బండి సంజయ్ ప్రెస్ నోట్ విడుదల చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తప్పిదాలను ఈఆర్సీపై నెట్టి తప్పించుకోవాలనుకుంటున్నారన్నారు. తమ రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా తెగిస్తారా అంటూ కేసీఆర్ ను ఉద్దేశించన్నారు. చేసిన తప్పులు, అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఇందుకోసం కేసీఆర్ ఎంతకైనా తెగిస్తారనడానికి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే నిదర్శనమంటూ ఆరోపించారు. ఇప్పుడు విద్యుత్ కొనుగోళ్ల అంశంపై కమిషన్ చైర్మన్ ని అవమానిస్తూ ధిక్కరణకు పాల్పడ్డారని, దీనికోసం కేసీఆర్ ను ఎందుకు అరెస్టు చేయటం లేదంటూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. విద్యుత్ కొనుగోళ్లు, కాళేశ్వరం, గొర్రెల పంపిణీపై విచారణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న జాప్యం అనుమానాలకు తావిస్తోందన్నారు. కేసీఆర్ సహా బాధ్యులైన వారిని అరెస్టు చేయాలని, వాస్తవాలను ప్రజల ముందుంచి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు. గత ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోళ్ల ఆరోపణలపై కేసీఆర్ ఇచ్చిన వివరణ లేఖపైనే కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇప్పుడు స్పందించారు. చట్టబద్ధమైన కమిషన్ను కేసీఆర్ ఎలా ధిక్కరిస్తారు, వాస్తవాలను ఎందుకు వెలుగు చూడనీయకుండా చేస్తున్నారు అంటూ ప్రశ్నించారు బండి సంజయ్. కమిషన్ చైర్మన్ వైదొలగాలంటూ బెదిరించడం ముమ్మాటికి ధిక్కరణ చర్య అన్నారాయన. కమిషన్ ఏర్పాటు తప్పైతే కోర్టుకు ఎందుకు వెళ్లలేదనేది ఆయన మొదటి ప్రశ్న. అవినీతికి పాల్పడకపోతే కేసీఆర్ వాస్తవాలు ఎందుకు వివరించడం లేదంటూ రెండవ ప్రశ్న.